నమస్కారం. మావోయిస్టు ఉద్యమంలో మరోసారి కలకలం రేపుతున్న పరిణామం చోటు చేసుకుంది. సీనియర్ మావోయిస్టు నేత మల్లోజుల వేణుగోపాల్ అలియాస్ భూపతిపై మావోయిస్టు కేంద్ర కమిటీ కీలక నిర్ణయం తీసుకుంది. ఆయన్ని ద్రోహిగా ప్రకటించింది. ఇక ఆయన చేతిలో ఉన్న ఆయుధాలను వెంటనే పార్టీకి అప్పగించాలంటూ అల్టిమేటం కూడా ఇచ్చింది. ఇది ఎందుకు జరిగింది? భూపతి నిజంగా పార్టీని వదిలి వెళ్ళబోతున్నారా, లేక ఇది అంతర్గత విభేదాల భాగమా? ఈరోజు ఈ విషయాన్ని డీటెయిల్గా మీకు వివరిస్తాను. మొదటిగా ఈ భూపతి ఎవరు అనేది చూద్దాం. మల్లోజుల వేణుగోపాల్ అలియాస్ Bhupati Maoist ఉద్యమంలో సీనియర్ నేత. ఆయన కేవలం ఒక నాయకుడు మాత్రమే కాదు, ప్రముఖ మావోయిస్టు నేత మల్లోజుల కోటేశ్వరరావు అలియాస్ కిషన్జీ తమ్ముడు. కిషన్జీ పేరు వింటేనే గుర్తొస్తుంది. పశ్చిమ బెంగాల్లోని మావోయిస్టు పోరాటానికి ప్రతీకగా నిలిచిన వ్యక్తి. అలాంటి నేత తమ్ముడు కావడం వల్ల భూపతికి కూడా పార్టీ లోపల ఒక ప్రత్యేక స్థానం ఏర్పడింది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఒడిశా, ఛత్తీస్గఢ్ అనేక రాష్ట్రాల్లో ఆయన పనిచేశారు. దశాబ్దాలుగా ఉద్యమంలో భాగంగా ఉన్నారు. కానీ ఇప్పుడు భూపతి పేరే పెద్ద వివాదానికి కారణమైంది. ఇటీవల ఆయన ఒక ప్రకటన విడుదల చేశారు. ఆ ప్రకటనలో ఏమన్నారు అంటే, ఇప్పటి పరిస్థితుల్లో మావోయిస్టు పార్టీ ఆయుధాలు వదిలి శాంతి చర్చలకు రావాలి, కాల్పుల విరమణ చేయాలి, ప్రజలకు కొత్త మార్గం చూపాలి అని అన్నారు. ఇది విని మావోయిస్టు కేంద్రం కమిటీ ఆగ్రహం వ్యక్తం చేసింది. వెంటనే స్పందిస్తూ భూపతిని ద్రోహిగా ప్రకటించింది. నీ వద్ద ఉన్న ఆయుధాలను వెంటనే అప్పగించు, లేకుంటే పీపుల్స్ గెరిల్లా ఆర్మీ వాటిని స్వాధీనం చేసుకుంటుంది అని హెచ్చరించింది. ఇంకా అంతటితో ఆగలేదు. కేంద్ర కమిటీ స్పష్టంగా తెలిపింది, భూపతి పార్టీపై తప్పుడు ప్రచారం చేస్తున్నాడని, శాంతి చర్చల పేరుతో గందరగోళం సృష్టిస్తున్నాడని, అసలు ఉద్దేశం లొంగిపోవడమేనని అంటే ఆయన మాటలను పూర్తిగా తిరస్కరించింది. భూపతి మాత్రం వేరేలా ఆలోచిస్తున్నారు. ఆయన అభిప్రాయం ప్రకారం నిరంతర పోరాటాలు, ఎన్కౌంటర్లు, క్యాడర్ నష్టాల వల్ల పార్టీ బలహీన పడిపోయిందని, ప్రజలకు న్యాయం చేయడం కుదరడం లేదని, కాబట్టి ఉద్యమానికి కొత్త దశ అవసరమని ఆయన భావిస్తున్నారు. ఇది ఆయన వ్యక్తిగత అభిప్రాయం మాత్రమేనా, లేక మరికొందరు కూడా ఆయన మాటలలో ఏకీభవిస్తున్నారా అనే ప్రశ్న ఇప్పుడు లేపుతోంది. ఇప్పుడు మావోయిస్టు ఉద్యమం లోపలే ఒక చీలిక స్పష్టమవుతోంది. భూపతి నిజంగా లొంగిపోతే అది ప్రభుత్వానికి పెద్ద విజయం అవుతుంది. అలాగే పార్టీ లోపల మానసికంగా సైనికులపై ప్రభావం చూపుతుంది. కానీ కేంద్ర కమిటీ మాత్రం కఠినంగా ఉంది. ఆయుధాలు అప్పగించమని నేరుగా హెచ్చరించడం, పార్టీపై నమ్మకం కోల్పోవద్దు అని మిగతా సభ్యులకు సంకేతం ఇవ్వడమే. మరి రాబోయే రోజుల్లో ఏం జరుగుతుంది? మూడు అవకాశాలు ఉన్నాయి. భూపతి నిజంగానే లొంగిపోతే అది ఒక పెద్ద మలుపు అవుతుంది. ఆయన మాటలను కొంతమంది క్యాడర్ సపోర్టు చేస్తే ఉద్యమంలో అంతర్గత సంక్షోభం మరింత పెరుగుతుంది. లేకపోతే కేంద్ర కమిటీ ఆయనపై కఠిన చర్యలు తీసుకుంటే అది మరింత ఉద్రిక్తతకు దారితీస్తుంది. మొత్తం మీద భూపతి వ్యవహారం మావోయిస్టు ఉద్యమంలో భారీ చర్చకు దారితీసింది. కేంద్ర కమిటీ ఆయనను ద్రోహిగా ప్రకటించడమా, లేదా భూపతి శాంతి చర్చల వైపు అడుగులు వేయడమా? ఏదైనా సరే ఈ పరిణామం మావోయిస్టు చరిత్రలో ఒక పెద్ద మలుపుగా మిగిలిపోతుంది.
ఇక భూపతి భవిష్యత్తు, ఆయన నిజంగా లొంగిపోతారా లేదా పార్టీనే కఠిన నిర్ణయం తీసుకుంటుందా అన్నది రాబోయే రోజుల్లో తేలనుంది. భూపతి ద్రోహి అని కేంద్ర కమిటీ ఆరోపించడం ఒక వ్యక్తి నిర్ణయమేనా లేదా మావోయిస్టు ఉద్యమం మొత్తం పతనం వైపు వెళ్తుందా అన్న సంకేతమా? ఈ సంఘటన తర్వాత మావోయిస్టు భవిష్యత్తు ఏ దిశగా మలుస్తుందో చూడాలి. మీ అభిప్రాయం ఏమిటి? మావోయిస్టులు నిజంగానే శాంతి మార్గం వైపు వస్తున్నారా లేకపోతే ఇది అంతర్గత రాజకీయ పోరాటమా? మీ కామెంట్స్లో తప్పక రాయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి రియల్ స్టోరీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.